Hi friends, welcome to Meenakshi Sai vlogs. ఈరోజు వీడియో ఏంటంటే నేను వెజ్ పులావ్ చేయబోతున్నా. ఎప్పుడు చేయలేదు. ఒకసారి నేను మిల్మికర్ పులావ్ చేసాను, మా బాబుకి చాలా నచ్చింది. చాలాసార్లు అడిగిండు చేయమని, కానీ నేను ఎప్పుడు చేయలేదు. ఈరోజు వెజ్ పులావ్ చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ నేను వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా. వెజ్ బిర్యానీ ఏంది బాస్మతి రైస్ లేదు చేద్దామంటే, అందుకే వెజ్ పులావ్ వేద్దాం అనుకుంటున్నా. బాస్మతి రైస్ కాదు, మనం తినే నార్మల్ రైస్తోనే వెజ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నా. సింపుల్గా మసాలాలు ఏం వేయకుండా చేద్దాం అనుకుంటున్నా వెజ్ పులావ్. ఎందుకంటే మా పెద్ద పాప తింటుంది కదా, మళ్ళీ తనకి తింటే మసాలాలు మళ్ళీ కారం ఎక్కువైతే తనకి కడుపులో మండుతుందేమో అని, అందుకే ఏమి వేయకుండా చేద్దాం అనుకుంటున్నా మసాలాలు కారం కూడా. దానిలోకి కాంబినేషన్ పప్పుచారు చూపిస్తా ఎలా చేసినా అనేది. నేను కూడా యూట్యూబ్లో చూసి వేస్తున్నా. వెజ్ పులావ్ ఎప్పుడు చేయలేదు. తర్వాత నెక్స్ట్ టైం వెజ్ దమ్ బిర్యానీ చేద్దాము బాస్మతి రైస్తో. చూడాలి అది ఎప్పుడు అవుతుందో.
పలావ్కు కావాల్సిన అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టుకున్న. క్యారెట్, ఆనియన్, క్యాలీఫ్లవర్ దీన్ని నేను ముందే ఉడికించుకున్న. తర్వాత పచ్చిమిర్చి నేను కట్ చేసుకోవడం లేదు, డైరెక్ట్ అట్లనే వేస్తున్నా. టమాటాలు, బీన్స్, అలాగే బఠానీని కూడా ఉడికించుకున్నా నేను. ఇంకా ఆలుగడ్డలు కూడా వేస్తున్నా. ఆలుగడ్డల్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారవు, అందుకే ఉప్పు నీళ్ళలో వేసుకున్నా. నేనైతే ఇన్ని రకాల వెజిటేబుల్స్ని వేసుకుంటున్నా. బియ్యాన్ని కూడా కడిగి పెట్టుకున్నా.
ఎలా వండుకోవాలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా, ఎందుకంటే అవన్నీ ఫ్రై కావాలి కదా కూరగాయ ముక్కలు, అందుకే ఎక్కువనే వేసుకుంటున్నా ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. నేను మసాలాలు ఏం వేయడం లేదు, ఓన్లీ బిర్యానీ ఆకు మాత్రమే వేస్తున్నా. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిర్చి.
ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వేసుకొని అల్లం నుంచి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, క్యాలీఫ్లవర్, టమాటా ముక్కలు, అలాగే బీన్స్, ఆలుగడ్డ ముక్కలు, బఠానీ వేసుకొని అవి మగ్గనికి కోసం రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫస్టే ఉప్పు వేస్తే కూరగాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. అలా మూత పెట్టుకొని కూరగాయ ముక్కలు మగ్గే వరకు ఉడికించుకొని అవి మగ్గిన తర్వాత అందులోకి పసుపు, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ బియ్యంని కూరగాయ ముక్కల్ని మళ్ళీ ఇంకొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత బియ్యానికి సరిపడా నీళ్ళను వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. నేను ముందే కొలుచుకున్న వాటరు, అందుకే డైరెక్ట్ వేసేస్తున్నా. ఇప్పుడే టేస్ట్కి సరిపడా ఉప్పును చూసుకొని వేసుకోవాలి.
ఈ పులావ్ ఉడికేలోపు అయితే ఇంకో సైడ్ పప్పు వేసుకుందాం. పప్పుచారు కూడా నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్. ఇందాక పప్పు ఉడకబెట్టుకున్నాను చెప్పినా కదా, పప్పు కూడా ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితోని మెత్తగా చేసిన పప్పుని పప్పుచారు వేయాలా. ఒకటి దిక్కు పులావ్ అయిపోతే ఇంకోసారి పప్పుచారు వేసేస్తే తొందరగా అయిపోతుంది పని. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే పులావ్ అనేది ఈ విధంగా అయింది. దీన్ని ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పైన బియ్యం బియ్యం ఉంటుంది, లోపల మెత్తగా ఉడికి. అందుకే ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెడితే మళ్ళీ పులావ్ రెడీ అయ్యే వరకు దాన్ని చూడాల్సిన అవసరమే ఉండదు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు,
తర్వాత టమాటా ముక్కలు,
క్యారెట్ టమాటా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న పప్పును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పప్పుని కొద్దిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారాన్ని వేసుకొని మళ్ళీ ఇంకొద్దిసేపు మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు ఇక్కడ పులావ్ చూద్దాము. పులావ్ అనేది అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తే కలర్ఫుల్గా ఉంది కదా. తింటే తెలుస్తుంది ఎలా ఉందనేది. ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పులావ్ అనేది పచ్చి పచ్చిగానే ఉంటుంది, అంటే ఇట్లా వాటర్ లాగా అట్లా పచ్చిగానే ఉంటుంది, మొత్తం డ్రై ఏం కాదు. ఇక్కడ పప్పు చూసుకున్నట్టయితే ఒకసారి కలుపుకొని ఇందులోకి చింతపండు రసాన్ని లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను చింతపండు రసాన్ని వేస్తున్నా. నేను చింతపండు రసం కొద్దిగానే వేస్తున్నా, మరి ఎక్కువ పులుపు అయితే మా బావ ఇష్టంగా తినడు, పులుపు ఎక్కువైందని అంటాడు, అందుకే నేను కొద్దిగానే వేస్తున్నా. దీనిపైనుంచి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక 5-10 నిమిషాలు మరగనివ్వాలి.
ఇక్కడైతే మా పాపకి వేడి వాటర్ అయితే వేడి చేసి బాటిల్లో నింపిన. తనకి వేడి వాటరే ఇస్తున్నా మొన్న ఫీవర్ వచ్చి నుంచి. మళ్ళీ మనం తాగే నీళ్ళు ఇస్తే ఈ నీళ్ళు ఆ నీళ్ళు మిక్స్ అయ్యేసరికి ఫీవర్ అనేది ఇంకెక్కువ అవుతుంది. అందుకే తనకి సపరేట్గా వాటర్ బాటిల్లో నింపి ఒక గ్లాస్ పెడితే తనకి నీళ్ళు తాగాలనిపించినప్పుడు బాటిల్ గ్లాస్ తీసుకొని వస్తుంది నీళ్ళు కావాలని. ఎందుకంటే బాటిల్కి మూత ఇప్పనికి రాదు కదా తనకి.
ఇక్కడ పప్పుచారు కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇక బాగా మసిలింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. ఇలా ఉంటే సరిపోతుంది పప్పుచారు. మ్యాక్సిమం పప్పుచారు అందరికీ చేయనీకే వచ్చు.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. వెజ్ పులావ్ అయిపోయింది, పప్పుచారు అయిపోయింది. ఇప్పుడు తినాలా. టైము 11:45 అవుతుంది. ఇప్పుడు తినాలా. మా బావ పడుకున్నా, మా బావ లేచిన తర్వాత తినాలా. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది అంటాడు మా బావ. మా బావకు నైట్ చెప్పిన, పొద్దున్న అడిగిండు టిఫిన్ అంటే డ్యూటీకి ఏం రాగానే టిఫిన్ ఏం చేసినావు అని అడగలేడు. ఫస్ట్ వెజ్ పులావ్ చేసినావా, పులావ్ చేసావు కదా అని అడిగిండు. పొద్దు పొద్దునే చేస్తా అనుకుండేమో, కానీ నేను చేయలేదు. మా ఇద్దరు పాపలు పడుకోబెట్టి నేను వంట స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే పులావ్ అయిపోయింది, పప్పుచారు అయిపోయింది. బావ లేచిన తర్వాత తినాలి. ఎలా ఉందంటాడో ఏమో, అది టేస్ట్ ఎలా వచ్చిందేమో. స్మెల్ అయితే బాగా వచ్చింది, చేస్తూ ఉంటే స్మెల్ అయితే బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. నేను మంచిగానే చేసిన, నాకు తెలిసి టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. తిన్న తర్వాత చెప్తే ఎట్లా ఉందనేది. రేపటి కోసం టిఫిన్లోకి అయితే నేను ఇక్కడ జొన్న ఇడ్లీ చేద్దామని ఇడ్లీ కోసం నానబెట్టుకుంటున్నా. నేను మ్యాక్సిమం ఇడ్లీ రవ్వతో కన్నా ఎక్కువగా ఈ జొన్నలతోని బియ్యంతోనే చేస్తా. అందరు ఎక్కువగా ఇడ్లీ రవ్వతోనే చేస్తారు కదా, నేను ఇడ్లీ రవ్వతో చేస్తా ఎప్పుడన్నా ఒకసారి. కానీ ఎక్కువ మట్టుకు మాత్రం రేషన్ బియ్యంతో ఈ జొన్నలతోనే చేస్తాను నేను ఇడ్లీ. ఇక్కడ నేను మినపగుళ్ళని తీసుకున్నా, ఒక కప్పు మినపగుళ్ళు, ఇందులో కొన్ని మెంతులు కూడా వేసుకున్నా, అలాగే ఇక జొన్నలు కూడా తీసుకున్నా ఇడ్లీల కోసం.
ఆల్రెడీ 2 సార్లు కడుక్కున్నా, ఇందులో నీళ్ళు పోసి నానబెడితే అయిపోతుంది. రాత్రి మిక్సీ పట్టుకోవచ్చు. నేను మ్యాక్సిమం ఇడ్లీలు పొట్టు మినపప్పు ఉంటుంది చూడు, పొట్టు మినపప్పుతోనే చేస్తా. దోశలు మాత్రము మినపగుళ్ళతో చేస్తా. ఇడ్లీలు ఎందుకు పొట్టు మినపప్పుతో చేస్తా అంటే ఇడ్లీలు తెల్లగా వస్తాయి కదా, మా బావ తినడు తెల్లగా వస్తే. ఇదేంది హోటల్లో వేసినట్టు వేసినావు అంటాడు. ఇంట్లో ఫుడ్ అన్నప్పుడు ఇంట్లోలానే ఉండాలి, బయట ఫుడ్లా చేయొద్దు. ఒకసారి నా పెళ్ళైన కొత్తలో నేను ఇడ్లీలోనే పొట్టు మినపప్పు అయిపోయిందని మినపగుళ్ళతో చేసిన. అది అసలు టిఫిన్ తినలేదు మా బావ. అప్పటి నుంచి ఒకవేళ పొట్టు మినపప్పు లేకపోతే ఇడ్లీలు చేయడమైనా చేయకుండా అయినా ఊరుకుంటా, కానీ మినపగుళ్ళతో మాత్రం అస్సలు చేయను, మా బావ తినడని. పెద్దగా ఇడ్లీలు మా బావకు నచ్చాయి, దోశనే ఫేవరెట్. రోజు దోశ పెట్టినా కానీ తింటాడు. నిన్ననే నేను దోశ చేసిన, అందుకే ఈరోజు ఉప్మా చేసిన. రేపు ఇడ్లీలు చేద్దామని, జొన్న ఇడ్లీ చేద్దామని జొన్నలు మినపప్పు అయితే నానబెట్టిన.
బాగుంది.
వీడియో కోసం జెన్యూన్ రివ్యూ ఇయ్యు.
ఏ నిజం, ప్రామిస్, మంచిగా ఉంది.
పప్పు వేసుకో,
ఉప్పు ఉప్పు అన్నీ సరిపోయినాయి.
కారం వేయలే అలా.
అన్నీ బాగున్నాయి.
ఇప్పటిదాకానేమో తినా అన్నది, ఇప్పుడేమో తింటుంది అన్నాము. కొంచెం వద్దా, కొంచెం కొంచెం వద్దంట, తిన్నది ఇప్పటిదాకా. ఇప్పుడు నేను తిని చెప్తా ఎట్లుంది అనేది. మా బావ తిన్నాడు, అయిపోయింది. మా చిన్న పాపను ఎత్తుకోండు. ఒకళ్ళని తింటే ఒకళ్ళ పిల్లలని చూసుకోవాలా. నచ్చింది నాకు కూడా, బాగుంది. స్పైసీగా ఉంటే ఇంకా తనకి ఇవి కావాలంట. ఇందులో బఠానీ వేసిన కదా, బఠానీ కావాలంట, తింటదంట. అస్సలు తినిపిస్తే అస్సలు తినదు, అన్నమైనా ఏదైనా సరే తనే చేస్తాను తనే తింటా అంటది. బాగుంది, నాకు నచ్చింది పులావ్. ఇంకొంచెం స్పైసీగా వేస్తే అయిపో, కారం కూడా వేస్తే అయిపోవచ్చు, మంచిగా ఉంటుండే. ఇంకా మంచిగా ఉంది కానీ స్పైసీగా ఉంటే అయిపో. మా పెద్ద పాప కూడా ఫస్ట్ తినాలది కదా, తను కూడా తిన్నది. తనకు తినే విధంగా తనకు నచ్చినట్టుంది. తనకి మా బాబుకి ఇద్దరికి చాలా నచ్చింది, నాకు కూడా నచ్చింది. నాకేమనిపిస్తుంది అంటే కారం కూడా వేస్తే అయిపో, ఇంకా స్పైసీ ఇంకా మంచిగా ఉంటుండే కావచ్చు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం చేద్దాం, అన్ని మసాలాలు కారము అన్నీ వేసి. ఇప్పుడైతే తినేసాము నేను మా బావ. సో ఇది ఈరోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ఓకేనా, బాయ్.